శ్రీవారి భక్తులపై దాడి చేసిన ఆటో డ్రైవర్లను అరెస్ట్ చేయాలని కోరుతూ తిరుపతి ఎస్పీకి హిందూ చైతన్య వేదిక నాయకులు ఫిర్యాదు చేశారు. భక్తుల మీద దాడి చేయడం హేయమైన చర్యని, ఇది ధర్మం మీద జరిగిన దాడిగా పేర్కొన్నారు. ఇలాంటి దాష్టికాలు జరగకుండా తగు చర్యలు తీసుకోవాలని కోరారు. దాడి చేసిన వారు బహిరంగంగా క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు.
శ్రీవారి భక్తులకు, శ్రీవారి భక్తులకు, శ్రీవారి భక్తులకు, శ్రీవారి భక్తులకు గోవిందా గోవిందా. గట్టిగా మాట్లాడతాను, ఓకేనా?
మాట్లాడు.
నమస్తే. నిన్న నిన్న జరిగినటువంటి సంఘటన Tirupati Railway Station భక్తులపై దాడి ఏదైతే జరిగిందో ఇది చాలా బాధాకరమైన విషయము. భక్తులే మనకు జీవనాధారం. భక్తులు బతుకునిచ్చే భక్తుల మీద దాడి చేయడం అనేది ఇది ఒక కుట్రగా పేర్కొనాలి. తిరుపతి వాసులు కాదు, బయట నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ ఆటోలు నడుపుతూ దందాలు చేస్తూ చేస్తున్నటువంటి దుశ్చర్య ఇది. ఇక్కడ ఆటోలు, ఆటో స్టాండులు ఎక్కడ కూడా రైల్వే స్టేషన్ దగ్గర కానీ బస్ స్టాండ్ దగ్గర కానీ అధికారికంగా ఆటో స్టాండులు అనుమతి ఎవరిచ్చారు? రైల్వే స్టేషన్ దగ్గర బస్ స్టాప్ అనేది ఒకటి ఉండాలి, దానికంటూ ఒక స్పేస్ ఉండాలి. బస్ స్టాప్ టీటీడీ వారు ఫ్రీ బస్సు పెట్టారు. శ్రీవారి మెట్లకి ఫ్రీ బస్సు పెడితే ఫ్రీ బస్సు ఎన్ని గంటలకు వస్తుంది, దాని రూట్ ఏందని ఒక బోర్డు కూడా రైల్వే స్టేషన్ దగ్గర కావచ్చు, విష్ణువాసం దగ్గర కావచ్చు, మన బస్ స్టాండ్ దగ్గర కానీ లేకుండా పోవడం అనేది చాలా బాధాకరం. టీటీడీ అధికారులు ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం కనపడుతోంది మనకి. భక్తుల కోసం మేము అహర్నిశం భక్తుల కోసం పనిచేస్తామన్న టీటీడీ అధికారులు, అలాగే మన గౌరవ చైర్మన్ బిఆర్ నాయుడు గారు, దయచేసి దీని మీద ఒకసారి దృష్టి పెట్టండి. భక్తులు ఇబ్బంది పడకుండా భక్తుల కోసం టీటీడీ ఏమేం చేస్తోంది అనేది ఖచ్చితంగా తెలిపే విధంగా మెయిన్ సెంటర్లలో బోర్డు అనేది ఒకటి ఉండాలి. అప్పుడే భక్తులకు ఇబ్బంది లేకుండా ఉంటుంది, ఎవరు బాధపడకుండా ఉంటారు. ఏదైతే దుస్థితి జరిగిందో భక్తుల మీద దాడి చేయడం అనేది అతిథి దేవోభవ అనే సనాతన ధర్మ సంస్కృతి కోసం పాటుపడే అందరూ కూడా ఈ దీంట్లో అతిథి వచ్చిన తర్వాత అతన్ని దేవుళ్లాగా చూడాలి. అలాంటి భక్తుల పైన దాడి చేయడం అనేది దుర్మార్గమైన చర్య. ఈ అనధికారికంగా ఉన్న ఆటోలు కావచ్చు, ఆటో స్టాండ్లు కావచ్చు, వీటి మీద గౌరవ ఎస్పీ గారు తగు చర్యలు తీసుకొని ఇంకా మీదట భక్తులకు ఎటువంటి ఆపద జరగకుండా చూడాలని నేను కోరుకుంటున్నా. అలాగే ఖచ్చితంగా ఈ అధికారులు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా దెబ్బలు తిన్నటువంటి ఆ భక్తులకి బహిరంగ క్షమాపణ చెప్పాలి. దయచేసి తిరుపతిలో ఇలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా కూటమి ప్రభుత్వం చూడాలని ప్రాధేయపడుతున్నా.